కిసాన్ కిసాన్ సెల్ కదండి బాబాయ్ గారు, రైతు విభాగం కిసాన్ సెల్ గ్రీన్.
రండి నాయుడు గారు రండి.
ఇటు ఇటు ఆపోజిట్ లో ఉంటే పార్టీ కార్యాలయం.
ఇదిగో ఓట్ చూడంటే గద్దె చూడనాలి అందరూ. ఓట్ చోర్, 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 ఓట్ చోర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, బాపిరాజు గారి నాయకత్వం. ఓట్ చోర్, చోర్, ఓట్
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.
ప్రజాస్వామ్యం.
వెలిగించనే ఉన్నా, వెలిగించకుండా తీసేస్తారండి బాబు మీరు.
మీరు రాకండి.
జెండాలు పైకి ఎత్తుకోండి అందరూ, జెండాలు.
అటువండి అటువంటి ఏళ్ళుంటే ఎక్కడ వస్తారు కెమెరా.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ,
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కాదండి బాబు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడు.
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. ప్రజాస్వామ్యం రక్షించాలి, ప్రజాస్వామ్యం రక్షించాలి. ఓట్ చోర్, గద్దా చోర్, ఓట్ చోర్, గద్దా చోర్, ఓట్ చోర్, గద్దా చోర్, ఓట్ చోర్, గద్దా చోర్. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ చోర్, గద్దా చోర్.
ఏఐసిసిసి ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమంలో ఈ ఓటు విషయంలో ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ఈ దౌర్భాగ్య పరిస్థితిని దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఎప్పటి నుంచో ఉంది కానీ ఆందోళన ఏంటంటే ప్రత్యేకంగా దాని వివరాలతోటి ఆ ఓటుని ఏ రకంగా మార్చారు అన్ని కూడా స్టడీ చేసి ఈ సమాజాన్ని తీసుకొచ్చి చూపించారు. అలా ఓటు హక్కు అంటే ఆ మహా నేను చెప్పాను గతంలో కూడా, ఓటు హక్కు అంటే బ్రిటిష్ వాళ్ళ టైంలో కేవలం ధనవంతులు అంటే పన్ను కట్టి వాళ్ళకే ఓటు అనేది ఉండేది. అటువంటిది మహాత్మా గాంధీ స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత మహానుభావులు అందరూ కలిసి ఇరవై ఒక్క సంవత్సరాలు ఓటు ఇవ్వడం జరిగింది. తర్వాత రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలు వీక్షణ తెలివితేటలు ఈ పిల్లలందరికీ ఉన్నాయి, ఇరవై ఒక్క సంవత్సరాలు ఆకలేదు దేశాన్ని రక్షించుకుని తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయని చెప్పి మహానుభావులు పద్దెనిమిది సంవత్సరాలు కానీ ఓటు ఇచ్చారు. అటువంటి పవిత్రమైనటువంటి ఓటు, ఆ ఓటు అంటే అసలు మన దేశానికి కావాల్సినటువంటి నైతిక విలువల నాయకులు కానీ పార్టీని కానీ దేశాన్ని రక్షించేటువంటి భవిష్యత్తుని దృష్టిలో పెట్టి ఓటేసేటువంటి మహాపవిత్రమైన ఓటు అది. పది మంది ఎప్పుడైతే పవిత్రమైన ఓటు పవిత్రమైన ఓటు అని అడుగుతూ ఉంటాం ఓటు దగ్గరికి వెళ్ళినప్పుడు. అటువంటి ఆ ఓటు హక్కు అక్కడ నేను గతంలో నేను చూసింది ఏంటంటే ఆ ఓటు హక్కు లేకుండానే ఆ ఓటు హక్కు ఉన్నప్పటికి కూడా అసలు ఓటు రాకుండా ఓటు వేసిన వాళ్ళు చూశాను నేను. ఎందుకంటే నేను శివరామ శివప్రసాద్ గారు కాన్స్టిట్యున్సీలో ఏజెంట్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఊళ్ళో ఎవడో ఓట్లు రావటం లేదు, ఏంటి ఎక్కడ కనపడలేదు. అంటే వచ్చి వచ్చిన వాళ్ళు ఒక యాభై మంది వచ్చి వాళ్ళే రొటీన్గా వేసుకుపోతున్నారు. ఏంటంటే ఈ ఊళ్ళో ఎప్పుడు ఓటే లేదండి, ఈ ఊళ్ళో ఎప్పుడు అలవాటు లేదు, ఏంటి వారే వచ్చి పది మంది వచ్చి గంటకి నన్ను వేసుకుని వెళ్ళిపోతారని అన్నారు. అటువంటి నేను ఆపితే పొలాల్లో ఉన్న వాళ్ళు అందరిని తీసుకొచ్చి చేస్తే ఓటేటి కూడా తెలియదు బాబు, ఎప్పుడో ముప్పై ఏళ్ళలో ఓటేయలేదంట ఆ ఊళ్ళో. అటువంటి పరిస్థితిని చూశాను. కానీ ఓటుని ఒకే ఓటుని డిఫరెంట్ చోట్ల రకాలు పెట్టడం ఇది మట్టి ఎప్పుడు వినలేదు. ఓటేయకుండా దౌర్జన్యం చేసి ఒకటి ఓటు ఒక నేటి జరిగింది, కానీ ఒక ఓటరే నాలుగు రకాలుగా పేరు చేసుకునేది నిజంగా నాకు చాలా బాధాకరంగా ఉంది. దీని విషయంలో రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి.